హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తాను. ఈరోజు నెల్లూరు సిటీలో వేదాయపాలెం అయ్యప్ప గుడి సరౌండింగ్స్లో ఒక మినీ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది టోటల్ 33 అంకణాల స్థలంలో కట్టిన మినీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది టోటల్ ఫ్లోర్స్ వచ్చేసి 3 ఫ్లోర్స్ ఉంటాయండి. 3 ఫ్లోర్స్లో 2 అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 6 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. ఇది స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1200 స్క్వేర్ ఫీట్ వస్తుందండి. Double bedroom flat, wood work ceiling కూడా చాలా బాగా నీట్గా చేయించుకొని ఉన్నారు. 1200 స్క్వేర్ ఫీట్ కలిగిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. ఇదంతా కూడా వ్యూ కవర్ చేస్తున్నా చూడండి. 2 బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్, అదేవిధంగా హాలు అంతా కూడా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. కిచెన్ ఏరియా అండి ఇది. పక్కనే సర్వీస్ ఏరియా కూడా ఇచ్చున్నారు. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గర ఉంటుందండి ఇది. ఇదంతా కూడా వ్యూ కవర్ చేస్తున్నాం చూడండి. బెడ్రూమ్స్ కానివ్వండి, అటాచ్డ్ వాష్రూమ్ కానివ్వండి, అదేవిధంగా పూజా ఏరియా కూడా ఉంటుంది. ఇది ఇప్పుడైతే మనము బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. సీలింగ్ కూడా కంప్లీట్గా చేస్తున్నారండి. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది 50 ల్యాక్స్ చెప్తున్నారండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క బడ్జెట్. మినీ అపార్ట్మెంట్లో ఓపెన్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. 50 లక్షలు చెప్తున్నారండి ఈ బడ్జెట్, ఈ ఫ్లాట్ యొక్క బడ్జెట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి లిఫ్టు, జనరేటర్ కూడా ఉంటుందండి. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you so much for watching.